శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. Live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత కార్యక్రమాన్ని వీక్షిస్తూ దేవుని యొక్క దీవెనలు మెండుగా పొందుకుంటున్న మీ అందరికీ మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ క్షేమమని మేము తలంచుచున్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మేమందరం క్షేమంగా ఉన్నామని తెలియచేయుటకు ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. రండి, ఈ దినపు దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు దేవుని యొక్క వాక్యం కీర్తనల గ్రంథం 34వ కీర్తన 5వ వచనం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపక పోవును. ఆమేన్. దావీదు గారు మాట్లాడుతున్నారు. దేవుని వైపు చూస్తే మనకేం కలుగుతుందంటే వెలుగు కలుగుతుంది. ఎందుకు చెప్పండి? ఆయనే వెలుగు. ఈ లోకం చాలా గొప్పది కదా, భూలోకం చాలా పెద్దది. ఈ లోకాన్ని వెలుగివ్వడానికి ఇదిగో రాత్రిని ఏలుటకు ఆయన చిన్న జ్యోతి అయిన చంద్రుణ్ణి ఆయన తయారు చేశాడు, ఆయన సృష్టించాడు. పగటిని ఏలుటకు గొప్ప వెలుగివ్వడానికి దేవుడు సూర్యుని మన కొరకు ఉంచాడు కదా. ఇదిగో గొప్ప వెలుగు, లోకమంతటా ఒకేసారి వెలుగివ్వగలిగిన ఓ గొప్ప నక్షత్రాన్ని గొప్ప వెలుగుగా దేవుడు మన కొరకు ఉంచాడు. భూలోకంలో ఉన్న తన బిడలైన ఇదిగో మనందరి కొరకు దేవుడు సూర్యుణ్ణి ఉంచాడు. కానీ దేవుడు ఎలాంటి వాడో తెలుసా? సూర్యున్నే ఉంచినవాడు, చంద్రుణ్ణే ఉంచినవాడు మన కొరకు ఈ లోకానికి వెలుగివ్వడానికి కొరకు ఇదిగో దేవుడు సూర్యచంద్రులను సృష్టించిన వాడైతే, ఇదిగో మనము దేవుని వైపు చూస్తే మనకి ఇంకెంత వెలుగు కలుగుతుందో మీరు ఆలోచించండి. దేవుని చేతిపైనైనా సూర్యుడే ఇంత గొప్ప వెలుగుమయముగా ఉంటున్నప్పుడు దేవుడు ఇంకెంత వెలుగుమయుడో మీరు ఆలోచించండి. ఆయన ఎంత తేజోమయుడో మీరు ఆలోచించండి. కాబట్టి మీరు ఎవరి వైపు చూస్తున్నారు? మీ జీవితాలలో వెలుగు నింపబడాలి అనుకున్నప్పుడు మీరు ఎవరి వైపు చూస్తున్నారు? మీరు దేవుని వైపు చూస్తున్నారా? లోకంలో అనేకులు చీకటిలో ఉండి మేము వెలుగులో ఉన్నామని అనుకుంటారు. కాబట్టి లోకంలో ఉన్న వారి వైపు మీరు చూడకండి. మన దేవుడు వెలుగునిచ్చేవాడు, వెలుగునిచ్చేవాడు, వెలుగునిచ్చేవాడు. దావీదు గారు అంటున్నారు, ఇదిగో వారి ముఖములు ఎన్నడును లజ్జింపకపోవును అన్నాడు. వారి ముఖములు ఎన్నడును లజ్జింపకపోవును. ఎవరి ముఖములు? దేవుని వైపు చూసిన వారి ముఖములు, దేవుని వైపు తన కన్నులెత్తిన వారి యొక్క ముఖములు.
ఇజ్రాయేలీలు కూడా బానిసత్వంలో ఉన్నప్పుడు ఎవరికి మొరపెట్టారు? వారి మూల్గులను యెహోవా వినెను అన్న మాటను మనం చూస్తాం. వారు దేవునికి మొరపెట్టారు. వారు దేవునికి ఎప్పుడైతే మొరపెట్టారో దేవుడు వారి మొరను విన్నాడు. దేవుడు వారి యొక్క ఆర్తనాదాలను విన్నాడు. విని దేవుడు వారిని విడిపించడానికి సిద్ధపడిపోయాడు. కాబట్టి మనలను కూడా దేవుడు విడిపించగలడు. మన జీవితాలలో కూడా దేవుడు వెలుగుమయముగా మార్చగలడు. ఆయన గొప్ప వెలుగై ఉన్నాడు. ఆయన గొప్ప వెలుగై ఉన్నాడు. లోకంలో ఎవరి వైపు చూసినా నువ్వు సిగ్గుపడాల్సిన పరిస్థితులు వస్తాయి. లోకంలో ఎవరి వైపు నువ్వు చూసినా ఇదిగో నీ జీవితంలో నువ్వు అవమానపడాల్సిన పరిస్థితులు వస్తాయి. కానీ దేవుడు మనలను అవమానపరిచేవాడు కాదు. దేవుడు మనలను చీకటిలో ఉంచేవాడు కాదు. దేవుడు మనలను ఇదిగో వదిలివేసేవాడు కాదు. దేవుడు గొప్పవాడు. ఆయన వెలుగు, ఆయన గొప్ప వెలుగు, ఆయన గొప్ప తేజోమయుడు ఉన్నాడు. ఆయన వైపు చూడండి, మన ముఖాలు కూడా వెలుగుతో నింపబడతాయి. ఆయన తేజోమయుడు. మన జీవితాలు కూడా వెలుగుమయమై ఉండాలని ఇదిగో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.